హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ యొక్క సైడ్ కట్స్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చాలామందికి డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు డ్రెస్ అంతా బాగానే స్టిచ్ చేస్తారు, కానీ కట్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం హిప్ దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, కొంచెం ముడతలు పడినట్టుగా వస్తూ ఉంటుంది. అలాగే కట్స్ కూడా స్ట్రైట్గా రాకుండా కొంచెం మెలి తిరిగినట్లుగా వస్తూ ఉంటాయి. అయితే అలా ఎందుకు వస్తాయి? అలా రాకుండా సైడ్ కట్స్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా కట్స్ దగ్గర వన్ ఇంచ్ విడ్త్ మాత్రమే తీసుకోవాలండి. ఎక్స్ట్రా మనం అంతకన్నా ఎక్కువ మాత్రం మార్కింగ్ చేసుకోకూడదు. కటింగ్ చేసుకునేటప్పుడు one and half inch extra పెట్టుకున్నాం కదా మనం సైడ్ జాయింట్స్ కోసము. సో కరెక్ట్గా one and half inch width తోటి స్టిచ్ వేసుకుంటూ రావడమే. ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి కట్స్ పాయింట్ అనమాట. ఈ కట్స్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి మనం ఈ విధంగా టేప్ తోటి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇక్కడికి మనం ఒక రఫ్ స్టిచ్ అయితే లాగేసుకొని ఆపేయాలన్నమాట స్టిచ్చింగ్ చేయటము. ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి సైడ్న. ఇప్పుడు ఇదే ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటూ రావాలి. ఈ సైడ్న వచ్చేసి మనం త్రీ టు ఫోర్ స్టిచెస్ వరకు అయితే వేసుకోవచ్చండి. చూసారు కదా, ఎండింగ్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా వన్ ఇంచ్ విడ్త్కి మనం రఫ్ స్టిచ్తో లాగేసి ఆపేయాలన్నమాట. సేమ్ ఇదే విధంగా నేను త్రీ టు ఫోర్ స్టిచెస్ అయితే వేశాను. చూసారు కదా, మనం ఈ విధంగా సైడ్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. అంటే సైడ్ స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ స్లిట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ వన్ ఇంచ్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మనమైతే ఈ విధంగా చిన్న కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా మీరు టేప్తో అయినా మెజర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటే సరిపోతుంది. మరీ స్టిచెస్ దగ్గరికి పెట్టకండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి స్టిచెస్కి కట్కి. మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట అలా కట్ పెట్టుకున్నామంటే. ఎప్పుడైనా సరే మనం కట్స్ కుట్టేటప్పుడు కింద వైపు నుంచి స్టార్ట్ చేసి కుట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు నేను కిందకైతే దీన్ని తిప్పేసుకున్నాను. ఇప్పుడు కింద వైపు నుంచి అడుగునున్న క్లాత్ అయితే లోపలికి పెట్టేసుకోండి. ఈ కింద వైపు నుంచి కుట్టేటప్పుడు కూడా మనం పెద్ద పెద్ద ఫోల్డింగ్స్ పెట్టుకొని అయితే కుట్టకూడదండి. మనం కరెక్ట్గా వన్ ఇంచ్ విడ్త్ అయితే పెట్టుకున్నాం కదా కట్స్ కోసము. సో ఆ వన్ ఇంచ్ విడ్త్తోనే మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ టేప్ తోటి వన్ ఇంచ్ వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా ఈ విధంగా లైనింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ నుంచి అయితే పెట్టుకోకూడదు. ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఎక్కడ కూడా మనం క్లాత్ని లాగినట్టు మాత్రం స్టిచ్ వేయకూడదండి, ఎందుకంటే మనకి సాగిపోతుంది, మెలికలు తిరిగినట్టుగా వచ్చేస్తాయి మనకి స్టార్టింగ్ నుంచే. సో నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా మీరు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరి వరకు కూడా మనం అదే విధంగా స్టిచ్ వేసుకోవాలండి. మనకి ఆటోమేటిక్గా ఫోల్డింగ్ అనేది పడిపోతూ వస్తుంది. మనం ఫస్ట్ ఎట్లయితే నీట్గా ఫోల్డ్ చేసుకుంటామో అదే ఫోల్డింగ్ మనకు కంటిన్యూగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనం కట్ పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ జాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఇప్పుడు మనం పాదాన్ని పైకి లేపి నీడిల్ మాత్రము క్లాత్కి గుచ్చుకునే ఉండాలన్నమాట. జస్ట్ దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మనం ఇటువైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అలా వేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి, లేకుంటే మనకి ముడతలు ముడతలుగా వస్తాయి అన్నమాట. మనము స్టార్టింగ్ నుంచి మాత్రము ఫోల్డ్ చేసి స్టిచ్ చేయకూడదండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి మనం టేప్ తోటి ఒక ఫోర్ ఇంచెస్ కిందకి మార్కింగ్ చేసుకొని కింద నుంచి అయితే ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట, లేకుంటే మనకి ముడతలు వచ్చేస్తాయి ఇటువైపు. చూసారు కదా, నేను ఈ విధంగా టేప్తో ఫోర్ ఇంచెస్ కిందకి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక వన్ ఇంచ్ విడ్త్కి డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ని పై వైపుకి జరుపుకుంటూ ఫింగర్ తోటి మనం లూజ్ ఎక్కడ కూడా రాకుండా టైట్గా ఉండేలాగా పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా పట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా పిన్ పెట్టేసుకోండి, మనకు కదలకుండా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. చూసారు కదా, మనకి లూజ్ రాకుండా ఫింగర్ తోటి ఈ విధంగా గట్టిగా పట్టుకొని ఈ సైడ్కి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి, నీడిల్ మాత్రం గుచ్చుకునే ఉండాలన్నమాట కింద క్లాత్కి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నీడిల్ అయితే అంటే ఇక్కడ పెట్టుకున్న పిన్ అయితే తీసేసి మనం నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఫోల్డింగ్ అనేది మనకి ఆటోమేటిక్గా పడిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి కట్స్ పాయింట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ రావాలి స్టెప్ బై స్టెప్. అప్పుడే మనకి ఎటువంటి ముడతలు అనేవి లేకుండా నీట్గా వచ్చేస్తుంది మొత్తం కూడా. చివరి వరకు కూడా ఇదే విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. మనకి ఇలా నీట్గా రావాలంటే కటింగ్ చేసుకునేటప్పుడు వన్ ఇంచ్ కన్నా ఎక్కువ మాత్రం పెట్టకూడదండి సైడ్ కట్స్ కుట్టుకోవడానికి. సో వన్ ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి మొత్తం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి కట్స్ అనేవి. ఇప్పుడు ఈ కట్స్ ఎడ్జ్కి మనం ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి ఇంకా నీట్గా వస్తుంది. కరెక్ట్గా ఎడ్జ్ అంటే చివరికి మనం నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ కూడా వంకలు టింకలుగా ఏమి వేయకుండా కరెక్ట్గా స్ట్రైట్గా పడిపోవాలన్నమాట మనకి స్టిచ్ అనేది. ఒకవేళ బిగినర్స్ అయితే కొంచెం వంకర వంకరగా పడుతూ వస్తుంది వాళ్ళకి స్టిచ్ అనేది. నిదానంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చారంటే మీకు కూడా స్టిచ్ అనేది స్ట్రైట్గా వస్తుంది. కొంచెం ప్రాక్టీస్ మీద వస్తుంది అనమాట మనకి స్ట్రై స్ట్రైట్గా స్టిచ్ అనేది. ఇప్పుడు నీడిల్ గుచ్చుకొనే ఉండాలి క్లాత్కి. పాదాన్ని మాత్రమే పైకి లేపి మనం టర్న్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి.
నిదానంగా స్టిచ్ వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు, కట్స్ కుట్టేటప్పుడు నీట్గానే వస్తుంది. చూసారు కదా, కట్స్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయి కట్స్ అనేవి. ప్రాక్టీస్ మీదే వస్తుందన్నమాట ఇది. సో ఒకవేళ బిగినర్స్ అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు, సరిగ్గా రాలేదని ఆపేయొద్దు. ఇంకా ఇంకా కుడుతూ ఉంటేనే మీకు కట్స్ అనేవి నీట్గా కుట్టడం వస్తుందన్నమాట. ఇటువైపు కట్స్ కుట్టడం చూసారు కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపును కూడా మనం కట్స్ అనేవి కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపించట్లేదు రెండో వైపు కుట్టడము, ఇటువైపు చూసారు కాబట్టి సేమ్ మనం అటువైపు ఎలా అయితే కుట్టామో రెండో వైపును కూడా కట్స్ అనేవి అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను రెండో వైపును కూడా కట్స్ కుట్టడం అయితే కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, ఇటువైపు కూడా మనకి కట్స్ అనేవి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి. సో మన ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పంజాబీ డ్రెస్ యొక్క సైడ్ స్లిట్స్ని సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Punjabi dress top cutting and stitching videos అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో పంజాబీ డ్రెస్ టాప్ని ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోస్లో నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ అలానే దీనికి పెయిర్ అనమాట ఇది pant cutting and stitching video కూడా మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో అన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు. Thank you so much for watching guys. Don't forget to subscribe.